ఇవాల్టి నుండి మీ నీడ మాయమవుతుంది. అవును, మీరు వింటుంది నిజమే. ఖగోళంలో జరిగే మార్పు వల్ల ఇలాంటి జరుగుతాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అంటే ఈ రోజు నుండి కొన్ని రోజుల పాటు మీ షాడో మాయమవుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అయితే దీనికి సంబంధించి National Asteroids Search Campaign convener Odel Kumar ఉన్నారు మనతో మాట్లాడడానికి. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఎందుకు జరుగుతుంది ఇట్లా?
అదే ఖగోళ శాస్త్రంలో అనేక రకాల వింతలు వినోదాలు మనం చూస్తూనే ఉంటాము. ఇవన్నీ శాస్త్రపరంగా జరుగుతున్నాయి. మానవుని యొక్క నీడ అనేది కొన్ని సందర్భంలో నీడ అనేది మనం పడుతుంటాం. అంటే సూర్యుడు ఉదయించినప్పటి నుండి అస్తమించే వరకు మన యొక్క నీడ కొన్ని సందర్భంలో లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ పడుతుంటా ఉంటుంది. కానీ నిన్నటి నుండి సోమవారం నుండి ఈ నెల 14వ తారీఖు వరకు మనకు 12 గంటల 5 నిమిషాలకు మన karimnagar ప్రాంతంలో మన యొక్క నీడ అనేది కనిపించకుండా ఉంటుంది. దాన్నే మనం మాయమైన అంటాము, లేకపోతే జీరో షాడోగా వ్యవహరిస్తాము. ఎందుకంటే భూమి యొక్క అక్షము 23.5 డిగ్రీల వంపుగా ఉండడం వల్ల, సూర్యుని చుట్టూ భ్రమణం చెందడం వల్ల సూర్యుని యొక్క స్థానం ఉత్తర దక్షిణ దిక్కులో మారుతూ ఉంటుంటుంది. కాబట్టి మనకు జీరో షాడోగా చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. వేరు వేరు ప్రాంతంలో వేరు వేరు విధంగా వేరు వేరు సమయంలో జీరో షాడోగా వ్యవహరిస్తాము మనం. దాన్నే మనము మాన్యమైనదిగా అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా ఇలాంటి విషయాలు అనేక రకాల ఖగోళ శాస్త్రవేత్తలకు ఎన్నో రకాల విషయాలను సెర్చ్ చేయడానికి, పరిశీలించడానికి ఇది ఎంతో రకంగా ఉపయోగపడుతుందని మేము ఈ విధంగా ప్రయత్నం చేస్తూ అనేక ప్రాంతాల ప్రజలకు విన్నవించడం అనేది జరుగుతూ ఉంటుంది. karimnagarలో మనకు 12 గంటల 5 నిమిషాలకు జీరో షాడోగా కనిపిస్తూ ఉంటుంది. మీరు చాలా చూడండి జాగ్రత్తగా. అదేవిధంగా ప్రాంతాలను బట్టి కూడా దీని యొక్క జీరో షాడోగా వ్యవహరిస్తాము. ఇప్పుడు సదవు పశ్చిమ బెంగాల్లో చూసినట్టయితే ఉంటే దాన్ని 12 గంటల 12 నిమిషాలకు చూపిస్తూ అంటారు. అదే వరంగల్లో 12 గంటల 6 నిమిషాలు చూపిస్తుంటా ఉంటుంది. ప్రాంతాలను బట్టి 2-3 నిమిషాల వ్యవధులతో మనకు జీరో షాడోగా కనిపిస్తుంటా ఉంటుంది. ఈ విధంగా ప్రాంతాలను బట్టి మారుతుంటుంది. కాబట్టి ఈ నెల 14వ తారీఖు వరకు మీరు కూడా మీ యొక్క ప్రాంతాలలో ఈ జీరో షాడోగా ఒక వస్తువును పెట్టి మీరు పరిశీలించడానికి అవకాశం ఏర్పడుతుంది.
సో మనం ఇక్కడ చూడొచ్చు, ఆల్రెడీ మన విజువల్స్లో కూడా చాలా స్పష్టంగా చూడొచ్చు. అంటే సూర్యకిరణాలు లంబంగా పడడం వల్ల ఈ జీరో షాడో నమోదవుతుంది. అంటే ఈ నెల నుంచి వెళ్ళి కొద్ది రోజుల పాటు, అంటే ఈ నెల 14వ తేదీ వరకు కూడా ఇలా జీరో షాడో నమోదవుతుందని కూడా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇక్కడ మన విజువల్స్లో కూడా సార్ నిలబడ్డాడు. మన విజువల్స్ చూస్తే స్పష్టంగా ఓన్లీ ఆ సార్ యొక్క షాడో ఓన్లీ అతని దగ్గరనే పడడం జరుగుతుంది. అంటే మామూలుగా షాడో నీడ అనేది లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఏదో ఒక సైడు పడుతుంది. కానీ ఈ ఖగోళంలో జరిగే మార్పు వల్ల మాత్రం షాడో అనేది మాత్రం ఎగ్జాక్ట్లీ అతని కిందనే పడడం జరుగుతుంది. అంటే కనబడకుండా జీరో షాడోగా నమోదవుతుంది. ఇక్కడ రెండు బాటిల్స్ కూడా ఉన్నాయి. బాటిల్స్ కూడా మనం చూసినట్లయితే సేమ్ అదే విధంగా ఈ షాడో అనేది కనబడని పరిస్థితి అయితే నెలకొంది. అంటే మొత్తానికైతే ఈ ఖగోళంలో జరిగే మార్పు వల్లనే ఇలాంటి అద్భుతాలు చోటు చేసుకుంటున్నాయని కూడా ఇటు asteroid search campaign convener Odel Kumar గారు కూడా చెప్పడం జరిగింది. అంటే ఈ సోమవారం నుంచి వెళ్ళి ఈ నెల మే 14వ తేదీ వరకు కూడా ఇలా జీరో షాడో నమోదవుతుందని కూడా అతను చెప్పడం జరుగుతుంది. వీడియో జర్నలిస్టు శేఖర్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.